ఎన్నికల్లో కలిసి పనిచేసిన టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తల మధ్య గొడవలు నెలకొనడం ఆందోళనకు దారితీస్తుంది. గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో జనసేన టీడీపీ మధ్య ఆధిపత్య పోరు బయటపడింది. తాడిపర్తిలో వెలసిన అపర్ణాదేవి అమ్మవారు ఆలయ బాధ్యతల కోసం టీడీపీ జనసేనలు పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలోనే ఆలయ నిర్వహణ కమిటీ బాధ్యతలు తమకే కావాలని ఇరు పార్టీల నేతలు పోటీ పడటంతో అక్కడ కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. ఎన్నికల్లో కలిసి పనిచేసిన టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తల మధ్య గొడవలు నెలకొనడం ఆందోళనకు దారితీస్తుంది. గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో జనసేన టీడీపీ మధ్య ఆధిపత్య పోరు బయటపడింది. తాటిపర్తిలో వెలసిన అపర్ణాదేవి అమ్మవారు ఆలయ బాధ్యతల కోసం టీడీపీ జనసేనలు పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలోనే ఆలయ నిర్వహణ కమిటీ బాధ్యతలు తమకే కావాలని ఇరు పార్టీల నేతలు పోటీ పడడంతో అక్కడ కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది.